నాలుగో విడత సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. తెలంగాణలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు నలభై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని బూత్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ఉన్నాము. ఇక్కడ ఎండలో కూడా ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, మన విజువలైజేషన్లో చూడొచ్చు, ప్రజలు తమ యొక్క ఓటు హక్కును ఎండలో కూడా నిలబడి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓటును వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం వరంగల్ జిల్లాలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఫార్టీ వన్ పర్సెంట్ ఓటు నమోదైంది. మహబూబాబాద్ జిల్లాలో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ నమోదైంది. తెలంగాణలో చిన్న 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 ఘటనలు తప్ప ఎలాంటి గొడవలు జరగలేదు. పోలింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతుంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని దేశాయిపేట పోలింగ్ స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగుతుంది. తెలంగాణ మొత్తంగా ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇది వరంగల్ నుండి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీధర్తో నరేష్, పుడమి టీవీ, వరంగల్.